Hi friends, welcome to my channel. NIMR నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు ఇంటర్మీడియట్ అర్హతతో, అంటే మీ దగ్గర ఇంటర్ మెమో ఉంటే సరిపోతుంది. ఇదేంటంటే గవర్నమెంట్ క్లర్క్ పోస్టులు అనమాట. చిన్న జాబే కదా అనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే salary 50,000 per month, government job. And మీకు దీనికి సెలెక్షన్ కూడా ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి రిక్రూట్మెంట్కి తీసుకుంటారనమాట. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే main.icmr.nic.in. ఈ లింక్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి డిస్క్రిప్షన్లో. ఇందులోకి వెళ్తే ఇలా డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. Date of posting, last date of application March 4th, status కూడా ఓపెన్ అని ఇచ్చారు, డాక్యుమెంట్స్ అని ఇచ్చారు, కేటగిరీ పర్మనెంట్ పోస్టులు అనమాట. సో డాక్యుమెంట్ దగ్గర క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇందులో మనకి హిందీ అండ్ ఇంగ్లీష్ కలిపేసి ఇచ్చేసారనమాట. సో ఇదంతా హిందీ, నేను ఫార్వర్డ్ చేస్తున్నాను. మనం ఇంగ్లీష్లో ఉన్నది చెక్ చేద్దాము. ఇక్కడ నుంచి ఇంగ్లీష్లో ఇచ్చారు. సో ఇది చూద్దామండి క్లియర్గా. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్గా చూద్దాము. ICMR, NIMR అంటే ఏంటంటే National Institute of Malaria Research. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. వేకెన్సీ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అవి ఏంటో చూద్దాం one by one. Name of the post personal assistant అనమాట. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఒకటి ఉంది, అన్రిజర్వ్డ్ కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. దీనికి పే లెవెల్ 6 ప్రకారం ఉంటుంది. మినిమం బేసిక్ పే వచ్చి 35,400 నుండి 1,12,400 వరకు కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్ పోస్ట్ అండి. ఇవి రెండు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 1, OBC వాళ్ళకి ఒకటి. అన్రిజర్వ్డ్ ఇచ్చారు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. పే లెవెల్ 4 ప్రకారం ఉంటుంది. దీనికి బేసిక్ పే 25,500 నుండి 81,100 వరకు ఉంటుంది. Next position upper divisional clerk. దీనికి పోస్టులు రెండు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 1 ఉంది, OBC వాళ్ళకి 1 పోస్ట్ ఉంది. పే లెవెల్ 4 ప్రకారం ఉంటుందండి. బేసిక్ పే వచ్చి 25,500 నుండి 81,100 వరకు ఉంటుంది. Next lower division clerk. Lower division clerk దీనికి 3 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 2 ఉన్నాయి. EWS వాళ్ళకి ఒక పోస్ట్ ఇచ్చారు. పే లెవెల్ 2 ప్రకారం ఉంటుంది. బేసిక్ పే 19,900 నుండి 63,200 వరకు ఉంటుంది. సో నెంబర్ ఆఫ్ పోస్టులు, టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి 8 అండి. అందులో అన్రిజర్వ్డ్ కూడా ఉన్నాయి కాబట్టి అన్ని కేటగిరీస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి మీకు last date of submission of application form వచ్చేసి 4th March, March 4th వరకు టైం ఉందండి, ఈవినింగ్ 5:30 వరకు. సో ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ డీటెయిల్డ్గా ఇచ్చారు, చూద్దాము. పోస్ట్ కోడ్ పర్సనల్ అసిస్టెంట్కి పే లెవెల్ 6 అనుకున్నాం కదా, పోస్టులు ఇచ్చారు.
క్వాలిఫికేషన్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే minimum 3 years bachelor degree in any discipline అంటున్నారు. అంటే మీకు డిప్లొమో 3 ఇయర్స్ డిప్లొమో కోర్స్ ఉంటుంది కదా, అది చేసి ఉంటే సరిపోతుంది. లేదంటే ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉండాలన్నమాట. అండ్ మీకు షార్ట్ హ్యాండ్ వచ్చి ఉండాలండి. అది 120 words per minute speed ఉండాలి. ఇంగ్లీష్ are Hindi A language అయినా పర్వాలేదు. Working knowledge of computer, computer knowledge ఉండాలి. అంటే ఎంఎస్ ఆఫీస్, పవర్ పాయింట్లో నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. Qualifying marks for written test, దీనికి రిటన్ టెస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఇక్కడే మెన్షన్ చేస్తున్నారు. అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకి 50% రావాలంట. అంటే రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు కదా, దానిలో ఈ అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ వీళ్ళకి 50% వస్తే మీరు క్వాలిఫై అవుతారు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉన్నారు, వాళ్ళకి 40% వస్తే క్వాలిఫై అవుతారనమాట. వాళ్ళని స్కిల్ టెస్ట్కి పిలుస్తారు. స్కిల్ టెస్ట్ అనేది 10 మినిట్స్ ఉంటుందండి, at a speed of 120 words per minute. Transcription 60 minutes in English or 75 minutes in Hindi ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్ ఈ పోస్ట్కి 30 ఇయర్స్ ఉండాలి. అంటే 30 ఇయర్స్ మించి ఉండకూడదు అనమాట. మీకు 30 ఇయర్స్ లోపల వాళ్ళు అప్లై చేసుకోవాలి. అదేవిధంగా next post stenographer, pay level 4 అనుకున్నాము. క్వాలిఫికేషన్ 12th class pass అయి ఉండాలి ఆర్ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. దీనికి కూడా మీకు short hand 80 words per minute speed English or Hindi వచ్చి ఉండాలి. సేమ్ అండి, క్వాలిఫైయింగ్ మార్క్స్ రిటన్ టెస్ట్కి 50% ఫర్ అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి 40% వస్తే సరిపోతుంది. దీనికి కూడా ఏజ్ లిమిట్ 27 ఇయర్స్ ఉండాలండి. Next post upper divisional clerk, pay level 4. దీనికి క్వాలిఫికేషన్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఇంగ్లీష్ అయితే కనుక 35 words per minute speed రావాలి, 30 words per minute in Hindi అయితే ఉండాలన్నమాట. దీనికి అప్పర్ ఏజ్ లిమిట్ 27 ఇయర్స్ మాత్రమే ఉంది. 27 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ లోవర్ డివిజన్ క్లర్క్ అనమాట. Lower division clerk pay level ఏంటంటే 2 ప్రకారం ఉందనుకున్నాము. దీనికి క్వాలిఫికేషన్ 12th class pass అయి ఉండాలి, లేదంటే ఈక్వలెంట్ ఉంటే సరిపోతుంది. Typing speed 35 words per minute English, Hindi అయితే 30 words per minute typing వచ్చి ఉండాలి మీకు. దీనికి కూడా రిటన్ టెస్ట్లో క్వాలిఫై అవ్వాలంటే 50% అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకి 50% వస్తే సరిపోతుందండి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళకి 40% వస్తే మీరు క్వాలిఫై అవుతారు. ఏజ్ లిమిట్ వచ్చేసి 27 ఇయర్స్ ఉండాలి. 27 ఇయర్స్ దాటితే మీరు ఎలిజిబుల్ కాదనమాట. ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇప్పుడు మనం ఏదైతే వెబ్సైట్కి వచ్చామో అందులోకి వచ్చి అప్లై చేసుకోవచ్చు. లేదంటే recruitment.nimr.org.in ఇందులోకి వెళ్ళి మనం రిజిస్ట్రేషన్ చేసుకొని ఆన్లైన్లో ఫీ పే చేయాలండి.
ఫీ పే చేసి అప్లై చేసుకోవాలి. ఫీజు ఎలా ఉంటుందంటే అందరికీ కూడా 300 రూపీస్ ఉంటుంది. SC, ST persons with disabilities, women candidates, ex service men వీళ్ళకి ఫీజు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదనమాట. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 300 పే చేయాలి. మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం రిటన్ టెస్ట్ ఉంటుందని చెప్పాం కదా, ప్రతి పోస్ట్కి ఫస్ట్ రిటన్ టెస్ట్ రాయాలి. అది మీరు క్వాలిఫై అవ్వాలంటే అన్ని అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకి 50% మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి ఈ క్యాండిడేట్స్కి 40% మార్క్స్ వస్తే క్వాలిఫై అయిపోతారు. నెక్స్ట్ మీరు రిటన్ టెస్ట్ కండక్ట్ చేసినాక క్వాలిఫై అయిన వాళ్ళని స్కిల్ టెస్ట్కి పిలుస్తారు. బట్ స్కిల్ టెస్ట్ అనేది మీకు నార్మల్గా పెడతారు, దాన్ని బేస్ చేసుకొని అయితే మెరిట్ లిస్ట్ తీయరనమాట. సో ఈ స్కిల్ టెస్ట్ కూడా అయిపోయిన తర్వాత వాళ్ళని మెరిట్ లిస్ట్ తీసుకుంటారండి. ఈ విధంగా అయితే ఉంటుంది ప్రాసెస్. అది కేవలం ఎగ్జామ్తోనే మీకు డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి చూసుకోండి. ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి పోస్టింగ్ ఇచ్చిన తర్వాత మీకు ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుందండి. 2 ఇయర్స్ కంపల్సరీ ఉంటుంది, అది మనం చేయాలి. గవర్నమెంట్ వాటన్నిటికీ కూడా ఉంటుంది కదా, అదేవిధంగా 2 ఇయర్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వెబ్సైట్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. www.icmr.nic.in లేదంటే www.nimr.org.in. వీటిలోకి వెళ్ళి మనం అప్లై చేసుకోవాలి. మీకు ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తానండి. మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ registration, new login and register అని ఉంది కదా, రిజిస్టర్ అని క్లిక్ చేస్తే మీ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇవ్వాలండి. లాగిన్ చేసుకోండి. దాంతో లాగిన్ అవ్వగానే click here to apply the advertisement post అన్నారు కదా, ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. అప్లికేషన్ ఫామ్ అని ఉంది చూడండి ఇక్కడ. సో ఇలా వస్తుంది. ఇప్పుడు మనం అప్లై చేసేది ఇన్స్టిట్యూట్ ఏంటంటే ఆల్రెడీ అక్కడే వస్తుంది. అండ్ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ వస్తుంది. Name of the post applied అన్నారు కదా, సెలెక్ట్ పోస్ట్ అన్నారు. ఇక్కడ సెలెక్ట్ పోస్ట్ దగ్గర క్లిక్ చేస్తే పర్సనల్ అసిస్టెంటా, లోవర్ డివిజనల్ క్లర్కా, అప్పర్ డివిజన్ ఏదో సెలెక్ట్ చేసుకోవాలి, దేనికి అప్లై చేస్తున్నామో. Next upload passport size photo select చేసుకోవాలి. ఇక్కడ పక్కన మీకు సైజెస్ కూడా ఇస్తున్నారు, అవి చూసుకోవాలి మీరు. నేమ్ రాయాలి, father name, mother name, address, city, state, permanent address, contact mobile number, email ID, ఇవన్నీ కూడా, date of birth, age relaxation ఉంటే ఎస్, లేదంటే no, gender, marital status, category ఇవన్నీ కూడా మెన్షన్ చేయాలండి. Next educational details, degree, class, specialization, year of passing ఇవన్నీ కూడా మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ సమ్మరీ, మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఎక్కడ చేశారు, ఆ name, date of joining, leaving, designation, nature of work ఇవన్నీ కూడా మెన్షన్ చేయాలి. అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇవన్నీ కూడా క్లిక్ చేసిన తర్వాత declaration, place and date declare చేసి కింద తర్వాత ప్రివ్యూ అని వస్తుంది. ప్రివ్యూ అని వచ్చిన తర్వాత ఒకసారి అన్ని చెక్ చేసుకోండి. మీ డీటెయిల్స్ మొత్తం క్లియర్గా చెక్ చేసుకొని సబ్మిట్ అయితే చేయాలన్నమాట.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.